ఈ వీడియో చూసే ముందు శ్రీం అని కామెంట్ చేయండి. మన హిందూ సంప్రదాయంలో హనుమాన్ జయంతికి విశేషమైన స్థానం ఉంది. వైశాఖమాసం బహుళపక్షం దశమి రోజున మనం హనుమాన్ జయంతిగా జరుపుకుంటాము. ఆ ఆంజనేయ స్వామి అనుగ్రహం కలగాలి అంటే ఆ ఆంజనేయ స్వామి జన్మ కథను ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా తెలుసుకోవాలి. ఆంజనేయ స్వామికి మంగళవారం, శనివారం అంటే ఎంతో ఇష్టం. ఈ సంవత్సరం హనుమాన్ జయంతి శనివారం వచ్చింది కనుక ఆంజనేయ స్వామి జన్మ వృత్తాంతాన్ని తెలుసుకుని ఆంజనేయ స్వామిని శనివారం రోజు ఎవరైతే పూజిస్తారో వాళ్లకు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని మన శాస్త్ర చెప్తుంది. అంజనాదేవి మరియు కేసరి దంపతులకు హనుమంతుడు జన్మించాడు. హనుమంతుని తల్లి అయిన అంజనాదేవి బ్రహ్మ న్యాయస్థానంలో ఒక అప్సరసలా ఉండేది. అంజనాదేవి చిన్న పిల్లగా ఉన్నప్పుడు ఒక ముని తపస్సుని భంగం చేసి అతని చేత శపించబడింది. ఒకరోజు ముని కోతి రూపం గావించి తపస్సు చేసుకుంటున్న సమయంలో అంజనాదేవి అక్కడికి వచ్చి ఆ కోతి రూపంలో ఉన్న ఆ మునిపై పండ్లను విసిరింది. ఆ విధంగా తన తపస్సు భంగం కలిగింది. ఆ ముని వెంటనే అంజనాదేవిని ఎవరైనా ప్రేమించిన, పెళ్లాడిన కోతిగా మారుతారు అని శపించాడు. అప్పుడు వెంటనే అంజనాదేవి ఆ మునిని క్షమించమని వేడుకుంటుంది. ఆ ముని కొంచెం శాంతించి అంజనాదేవితో ఇలా అంటాడు, ఓ అంజనాదేవి, నువ్వు కోతి రూపంలోకి మారి ఎవరైనా పురుషుడిని పెళ్లి చేసుకుంటే అప్పుడు నీవు శివుని అవతారమైన బిడ్డకు జన్మనిస్తావు. ఎప్పుడు అయితే నువ్వు ఆ బిడ్డకు జన్మనిస్తావో అప్పుడే నువ్వు కోతి రూపం నుండి విమోచనం పొందుతావని అంజనాదేవికి ఆ ముని వరమిచ్చాడు. అంజనాదేవి బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి నాకు కోతి రూపం ఉంటే ఎవరు పెళ్లి చేసుకుంటారు అని అడిగింది. అప్పుడు బ్రహ్మదేవుడు కాలమే సమాధానం చెబుతుంది. నువ్వు కోతి రూపం దాల్చి భూలోకానికి వెళ్ళు అని చెప్పాడు. బ్రహ్మదేవుని మాటకు విలువిచ్చి అంజనాదేవి తన శాప విమోచనం కోసం కోతి రూపం దాల్చి భూమి మీదకు వచ్చి ఒక అడవిలో నివసిస్తూ ఉంది. ఒకానొక రోజు కోతి రూపంలో ఉన్న అంజనాదేవి అడవిలో ఉన్న ఒక పురుషుడిని చూసి ప్రేమలో పడుతుంది. అతని పేరే కేసరి. అతను కోతులకి రారాజు. కేసరి రూపం కూడా కోతి రూపంలో ఉంటుంది. కేసరికి ఉన్న శక్తులను చూసి ఆశ్చర్యపోయిన అంజనాదేవి తనని పెళ్లి చేసుకోవాలని కేసరిని వేడుకుంది. అప్పుడు కేసరి అంజనాదేవిని అడవిలోనే వివాహం చేసుకున్నాడు. అనంతరం అంజనాదేవి శివుడికి పూజలు చేస్తూ తపస్సు చేస్తూ ఉండేది. ఆమె పూజలకు మెచ్చిన పరమశివుడు ఆమె కోరిన కోరికలు నెరవేరుస్తావని శివుడు వరమిస్తాడు. అప్పుడు అంజనాదేవి తనకున్న శాప విమోచనం కోసం శివుడిని తన కుమారుడిగా జన్మించమని శివుడిని కోరుకుంటుంది. అప్పుడు పరమేశ్వరుడు తథాస్తు అని ఉంటాడు. అపారమైన ధైర్య సాహసాలు శక్తి కలిగిన కొడుకుని నువ్వు త్వరలోనే జన్మనిస్తావు అని వరమిస్తాడు. శివుడు వరమిచ్చిన కొన్ని నెలలకి అంజనాదేవి గర్భం దాల్చి కోతి రూపం కలిగిన బిడ్డకు జన్మనిస్తుంది. ఆ బిడ్డకు ఆంజనేయ పేరు పెట్టింది. దీంతో అంజనాదేవికి ఉన్న శాపం నుండి విముక్తి పొంది స్వర్గానికి వెళ్ళిపోతుంది. అప్పుడు ఆంజనేయుడు తండ్రి తనని జాగ్రత్తగా పెంచుతున్నాడు. ఒకరోజు ఆంజనేయుడు ఉదయించే సూర్యుడిని చూసి అది ఒక పండు అనుకోని ఆ పండును తినాలి అని సూర్యుడు మీదకు దూకాడు. అప్పుడు ఆంజనేయుడు ఆ వేడికి తన మూతి కాలుతుంది. మనం చూసే హనుమంతుని విగ్రహానికి ఎప్పుడూ కూడా సింధూరం అలంకరించి ఉంటుంది. ఆ సింధూరం వెనక కూడా ఒక కథ ఉంది. అదేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఒకరోజు సీతాదేవి తన నుదుటిపై సింధూరం ధరిస్తుంటే దాన్ని హనుమంతుడు చూసి సీతాదేవిని ఎందుకు సింధూరం ధరిస్తున్నావు అని అడిగాడు. అప్పుడు సీతాదేవి రామునిపై తనకున్న ప్రేమకు సూచనగా ఈ సింధూరం ఉంటుంది అని చెప్పింది. అప్పుడు హనుమంతుడు తనకు రామునిపై ఉన్న భక్తిని నిరూపించుకోవడానికి హనుమంతుడు తన శరీరం మొత్తాన్ని సింధూరంతో నింపేస్తాడు. అది తెలుసుకున్న శ్రీరాముడు హనుమంతునికి ఒక వరం ఇస్తాడు. ఎవరైతే నిన్ను ఆరాధిస్తారో వారికి ఐశ్వర్యం కలుగుతుంది అని వరం ఇస్తాడు. ఇదే హనుమంతుని జన్మ వృత్తాంతం.